నెల్లూరు పట్టణం దర్గా మిట్ట ఎస్పీ బంగ్లా ఎదురుగా ఉన్న కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు హనుమంత వాహనంపై ఊరేగుతున్న శ్రీరామచంద్రుడు గ్రామోత్సవంగా బయలుదేరిన దృశ్యం. ఉభయకర్తలుగా కీర్తిశేషులు రమణమ్మ గారు, వారి జ్ఞాపకార్థం వారి బంధువులు, అర్చకులు శ్రేష్ఠలూరి జయరామకృష్ణ గారు, వారి బృందం మరియు దేవస్థానం పాలక వర్గం వారు, గ్రామస్తులు పాల్గొని జయప్రదం చేశారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. మీ Ramayanam Jagadeesh Sharma, ఆధ్యాత్మిక ఆయుర్వేద జ్యోతిష్కులు, నెల్లూరు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
స్వామి బాడు వెళ్ళిపోద్ది.